అందరికీ నమస్కారం. ఈరోజు Republic day సందర్భంగా ఒక చిన్న దేశభక్తి గేయం పాడబోతున్నాను. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, అదురు బెదురు లేక అడ్డేదియును లేక, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా. సామ్రాజ్యవాదమ్ము సమసిపోవంగా, ధనికవాదం బెల్ల దగ్ధమైపోవంగా, సామ్రాజ్యవాదమ్ము సమసిపోవంగా, ధనికవాదం బెల్ల దగ్ధమైపోవంగా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా. కార్మికుల్ కర్షకుల్ కరము కరము కలిపి జయము మనదేయనుచు జై జైలు కొట్టంగా, కార్మికుల్ కర్షకుల్ కరము కరము కలిపి జయము మనదేయనుచు జై జైలు కొట్టంగా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా. అదురు బెదురు లేక అడ్డేదియును లేక, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా. ధన్యవాదాలు. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.